Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి మనకి డోలా క్లాత్ లోనే లాస్ట్ టైం లాస్ట్ వీక్ లో చేస్తున్నామండి ఈ శారీస్. ఈ టైపు బార్డర్ మాత్రం చేంజ్ అయింది. ఇప్పుడు వచ్చేసి మనకి విస్కో జార్జెట్ శారీస్కి వచ్చినట్టు అంబర్ డిజైన్ వచ్చేసింది. ఇదంతా ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. ఎలిఫెంట్ డిజైన్ లో వచ్చిన ఈ శారీస్ అండి చాలా బాగున్నాయి. సౌభాగ్యలక్ష్మి శారీస్ ఇవి చాలా సాఫ్ట్ ఉంటాయి, స్మూత్ ఉంది, క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంది. లాస్ట్ వీక్ తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు శారీస్ అయితే. ఇది చూడండి, పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పుడు మనకి ఎలిఫెంట్ డిజైన్ తో ఈ విధంగా వచ్చేసింది. మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ అండి. ఇదంతా వీవింగ్ వస్తుంది, ప్రింట్ లేదు అసలు, ఎక్కడ కూడా ప్రింట్ అనేది లేదు, మొత్తం వీవింగ్ వస్తుంది. మీరు మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇలా వస్తుంది శారీ అంతా లైన్స్ డిజైన్ తో ఈ విధంగా వస్తుంది శారీ. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే ఉంటుందండి. ఇదైతే మనకి టాజిల్స్ వచ్చేసింది నీట్ గా, పళ్ళు సపరేట్ అయితే ఏం రాదు. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి లైన్స్ డిజైన్ తోనే వచ్చేసింది, అంబర్ డిజైన్ వచ్చేస్తుంది బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి. ఇది చూడండి, ఇదంతా కూడా మనకి వీవింగ్ లోనే వస్తుంది, ప్రింట్ లేదు అసలు, ఎక్కడ కూడా ప్రింట్ అనేది లేదు. దీనికి బ్లౌజెస్ వచ్చేసి సేమ్ అండి, అంతకుముందు శారీస్కి ఎట్లా ఉన్నాయో అవి వర్క్ డిజైన్ శారీస్ బ్లౌజెస్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది కూడా వీవింగ్ వస్తుంది, ప్రింట్ లేదు. కాస్ట్ కూడా సేమ్ కాస్ట్ ఏనండి, ఓన్లీ 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకుని చూడండి. బ్లౌజ్ మొత్తం వీవింగ్, బెనారసి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇది స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము నెంబర్ ఇస్తున్నాము, అదే నెంబర్ ఉంటుంది. PhonePe number, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. 750 రూపాయలు అండి, ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఇదే డిజైన్ ఉంటుంది, కంటిన్యూ రన్ అవుతుంది. మనకి సపరేట్గా పళ్ళు అయితే ఏముండదు. ఇలా వస్తుంది చూడండి శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్లో వచ్చేసింది, ఇలా బ్లౌజ్ వచ్చేసింది. కాస్ట్లీ ప్రీమియం క్వాలిటీ శారీస్లు వచ్చినట్టే వచ్చినాయండి. ఇవి కూడా సేమ్ రెప్లికా శారీస్. ఇవి డోలా వస్తుంది, క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు శారీ వరకు మాత్రం మిషన్ వాష్ చేసుకోవచ్చు, బ్లౌజ్ మాత్రం చేయకండి, హ్యాండ్ వాష్ చేసుకోండి. డైలీ వేర్, ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, క్లాత్ బాగుంది. 750 రూపాయలు అంటే చాలా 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 రీజనబుల్ ప్రైజెస్ అండి. మన దగ్గర చాలా తక్కువ ప్రైజెస్.
ఇది చూడండి, మంచి వైన్ కలర్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది శారీ. సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ లో వచ్చేసింది. వైన్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చేసింది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఎన్ని శారీస్ కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ లోనే వస్తాయి ఏపీ తెలంగాణ వరకు. డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు, ఈ కలర్ వచ్చి రామా బ్లూ కలర్ వచ్చింది. చాలా బాగున్నాయి. ఈ కలర్ కూడా బయట బాగుందండి. ఈ కలరు పింక్ వచ్చేస్తుంది మనకి ఇట్లాగా. ఇదంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇదంతా స్మూత్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంటుంది. పింక్ కలర్ ఇలా వస్తుంది. మంచి పింక్ అండి ఇది, డార్క్ పింక్ వస్తుంది. కలర్ అయితే ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వర్తబుల్ అండి శారీస్ అయితే. ఇంకా కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ అనుకోవాలి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. సాఫ్ట్ గా స్మూత్ గా లైట్ వెయిట్ ఉంది. మొత్తం కూడా వీవింగ్ వచ్చింది కాబట్టి మిషన్ వాష్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. బ్లౌజెస్ మాత్రం మిషన్ వాష్ చేయకండి, హ్యాండ్ వాష్ చేసుకోండి. ఇది చూడండి, మంచి డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చేసింది. డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ లో వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా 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 తక్కువ ప్రైజెస్ లో ఉన్నాయి మన దగ్గర. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ చెక్స్ ప్యాటర్న్ శారీస్ అండి. ఇవి కూడా 750 ఫ్రీ షిప్పింగ్ లో. వైన్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. గ్రీన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇందులో గ్రీన్ కూడా అవైలబుల్ గా ఉంది. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. పైన వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఈ విధంగా శారీ ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. దాంతో పాటు బుటీ డిజైన్ కూడా వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేటప్పటికి, సారీ పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా లైన్స్ ప్యాటర్న్ ఈ విధంగా వస్తుంది మనకి, గోల్డ్ కలర్ లైన్స్ తో. శారీ అంతా కూడా మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా ఈ విధంగా వస్తుంది శారీ. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓన్లీ 750లోనే ఇంత మంచి రేంజ్ కలెక్షన్ వస్తున్నాయండి, మిస్ చేసుకోకూడదు ఎవరు కూడా. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకు. బూటీ డిజైన్ తో పాటు థ్రెడ్ లైన్స్ విత్ సీక్వెన్స్ కూడా వచ్చేస్తుంది. 750 అండి దీని కాస్ట్ కూడా. 750 ఫ్రీ షిప్పింగ్, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అదే 750లో ఇంకొక శారీ ఉంది చూడండి మనకి, Uppada saris, semi Uppada saris. Soft and smooth గా ఉంటుంది. బడ్జెట్ రేంజ్ కలెక్షన్ అండి ఇదంతా కూడా, బడ్జెట్ రేంజ్ లో ఉంది కలెక్షన్.
శారీస్ అయితే మంచి ఎక్సలెంట్ కలెక్షన్ ఇవన్నీ కూడా. కానీ ఇది బడ్జెట్ మాత్రం తక్కువ, తక్కువ రేంజ్లోనే మంచి క్వాలిటీ శారీస్ ఇవన్నీ కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా స్మూత్ గా ఉంటుంది. దానికి మనకి చెక్స్ ప్యాటర్న్ తో పాటు గోల్డ్ కలర్ బూటీ డిజైన్ కూడా హైలైట్ గా ఉంటుంది మనకి పోచంపల్లి డిజైన్ తో పాటు. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు చూడండి మంచి, ఇప్పుడు మీకు వీడియోలో ఎట్లా షైనింగ్ కనిపిస్తుంది, బయట కూడా సేమ్ షైనింగ్ అయితే ఉందండి. బ్లౌజ్ చూడండి మీటర్ పైన వచ్చింది. హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. లైన్స్ ప్యాటర్న్ తో పాటు బుట్టి డిజైన్ కూడా హైలైట్ గా ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్. వీటి కాస్ట్ వచ్చి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లోనే ఉంది. చాలా స్మూత్ గా ఉంటాయి శారీస్ అయితే, చాలా స్మూత్ గా లైట్ వెయిట్ గా ఉంటాయి. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. కొత్త కలెక్షన్ ఇవి. విస్కో జార్జెట్ లో కొత్త కలెక్షన్ వచ్చేసి మనకి శారీ పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చింది. ఆన్లైన్ హిట్ డిజైన్స్ ఇవన్నీ మనకి. ఇదంతా మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బాతిక్ డిజైన్ స్టైల్లో వచ్చేస్తుంది. బుటీ డిజైన్ వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. కాస్ట్ వచ్చి only 1050 free shipping. 1050 free shipping అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ, ఒక్క నిమిషం, క్యాల్కులేటర్ 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి. సేమ్ శారీ క్లాత్ వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ విస్కో జార్జెట్ వస్తుంది. శారీలో వచ్చినట్టు బుటీ స్టైల్ అంతా వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. గ్యాప్ బార్డర్ అండ్ ఈ బార్డర్ సింపుల్ బార్డర్ కూడా రెండు బార్డర్స్ వచ్చేసింది. రెడ్ కలర్ అండి ఇది, చాలా బాగుంది. కలర్ కూడా బాగుంది. క్లాత్ ఇంకా సాఫ్ట్ గా ఉంది. Pure visco georgette saris, premium quality saris. గుచ్చుకోవడం, రఫ్ గా ఉండడం, స్టిఫ్ గా ఉండడం అనేది లేదు అసలు. Only 1050 free shipping. Next వచ్చేసి ఇందులోనే ఇంకో కలర్ ఉంది చూడండి. మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. 1050 ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉంది. ఇలా చూడండి, పళ్ళు సపరేట్ అయితే రాలేదు ఈ శారీస్, ఇంక ఇట్లాగే వచ్చినాయండి. పర్పుల్ కలర్ లో వచ్చేసింది మనకి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అట్లనే వచ్చింది, శారీ కలర్ లోనే వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.